అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome to ManamTv, నేను మీ మనోజ్. సో వైసీపీ మూడు రాజధానుల విషయంపై చాలా గట్టిగా ఉంది. 2019 నుంచి 24 వరకు ఎట్టి పరిస్థితుల్లో మూడు రాజధానులు అని చెప్పి అమరావతిని మసిబూసి మారేడుకాయ చేసే ప్రయత్నం చేసింది. సో ఇప్పుడు మళ్ళీ వైసీపీ అమరావతి విషయంలో పర్టికులర్గా మాట మార్చింది. సో ఎట్టి పరిస్థితుల్లో అమరావతి ఉండాలి రాజధానిగా, విశాఖ నుంచి పరిపాలన మేము పెట్టమని చెప్పి కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పిన పరిస్థితి. సో ఇదే విషయంపై మనతో మాట్లాడడానికి ప్రముఖ analyst, senior journalist doctor Bharat Reddy గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే.
యా సార్, అంటే ఏంటి రెండు నాలుకల ధోరణి ఎలా చూడొచ్చు అంటారు అసలు?
రెండు నాలుక ధోరణి అంటే రాజకీయ నాయకులు వాళ్ళ అభిప్రాయాలను మార్చుకుంటుంటారు, ప్రజల అభిష్టం మేరకు మార్చుకున్నారని అనుకోవచ్చు. ఎందుకంటే రాజధాని నగరం తరలిస్తూ, అంటే ఒక ప్రాంతాన్ని తరలిస్తూ మూడు రాజధానులు అంటే కొంచెం పాటును తగ్గించిన అమరావతి ప్రజలు ఓడించారు. సరే, రాజధాని వస్తున్న ఆనందంతో ఏమైనా వైజాగ్ ప్రజలు ఓటేశారంటే అక్కడ ఓడించారు. కర్నూలులో మనో రాజధాని వస్తుంది, అక్కడ ప్రజలు గెలిపించారంటే అక్కడ కూడా ఓడించారు. అంటే ప్రజలు ఈ మూడు రాజధానుల విషయంలో సంతృప్తికరంగా లేరు. అంటే ఓటమికి చాలా కారణాలు ఉన్నప్పటికీ ఇది కూడా ఒక కారణంగా మనం చెప్పుకున్నప్పుడు ఏ ప్రాంతానికైతే రాజధాని నగరం మరో రాజధాని నగరం వస్తుందనుకున్న ప్రజలు, అక్కడి ప్రజలు వాళ్ళు ఓడించడం జరిగింది. రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారంటే ప్రజల అభిష్టానికి అనుగుణంగానే పనిచేయాల్సి ఉంటుంది. మళ్ళీ మేము అది అప్పటికే అబాస్పాలు అవ్వడం జరిగింది. అమరావతి రైతులు దాదాపుగా 5 సంవత్సరాల పాటు దీక్ష చేయడం జరిగింది. మా దగ్గర నుంచి తరలిపోవద్దు రాజధాని అని చెప్పి మూడు రాజధానుల కాన్సెప్టు. అమరావతి ఆంధ్రప్రదేశ్కి అసలు రాజధాని ఏది అంటే 5 ఏళ్ల కాలంలో చెప్పుకోలేని పరిస్థితి ఒకటి ఉండే. అయితే ఇప్పుడు పరిస్థితి ఏంటంటే మనం టెక్నికల్గా కూడా ఒకసారి మనం ఆలోచించినట్టయితే చంద్రబాబు నాయుడుకి అమరావతి అనేది ఒక డ్రీమ్ ప్రాజెక్టుగా ఉండే. ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే రాష్ట్ర రాజధానికి సంబంధించి మనం ఏదైతే పునర్విభజన బిల్లులో రాజధానికి సంబంధించిన అంశాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి వదిలేయడం జరిగింది. మీకు నచ్చిన చోట మీరు సెలెక్ట్ చేసుకొని మేము ఒక కమిటీ వేస్తాం, ఆ కమిటీ ద్వారా మీరు సెలెక్ట్ చేసుకొని మీరు రాజధాని మీరు సెలెక్ట్ చేసుకోరని చెప్పి పునర్విభజన చట్టంలో ఉన్నది. అందుకు అనుగుణంగా శివరామకృష్ణ కమిటీ వచ్చి కొన్ని ప్రపోజల్స్ ఇచ్చినప్పటికీ ఆ ప్రపోజల్స్ కాదని సెంటర్గా ఉంటుంది. అంటే ఆంధ్రప్రదేశ్ చిత్రపటాన్ని మనం చూసినప్పుడు ఈ చివర ఒక వైజాగ్ ఉంటుంది, ఇంకో చివర ఇంకో ప్రాంతం ఉంటుంది. కాబట్టి మధ్యలో ఉండే విధంగా అమరావతి, గుంటూరు, కృష్ణ విజయవాడ మధ్యలో అమరావతి ఉండే విధంగా మనం ప్లాన్ చేసుకుందామని చెప్పి అది అసెంబ్లీలో పెట్టడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి కూడా అప్పుడు సపోర్ట్ చేయడం జరిగింది. అది ఏకగ్రీవంగానే అసెంబ్లీ ఆమోదించడం జరిగింది. రాజధాని నిర్మాణం కొంత పనులు ప్రారంభమైంది. భూసేకరణ ఇవన్నీ కూడా ప్రారంభించిన నేపథ్యంలో ఈలోపు ఇదంతా ప్రారంభించే నాటికి పుణ్యకాలం గడిచిపోతుంది అన్నట్టు అది ఎన్నికలు రావడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి కాన్సెప్ట్ ఏముందంటే ఈ గతంలో మనం చేసిన పొరపాటు ఈసారి చేయొద్దు, ఒకే ప్రాంతాన్ని అభివృద్ధి చేసినట్టయితే మిగతా ప్రాంతాలు వెనుకబడిపోతాయి, వికేంద్రీకరణ జరగాలి, వికేంద్రీకరణ ద్వారా మూడు రాజధానులు ఏర్పాటు చేద్దాం అని చెప్పి అతను మూడు రాజధానుల కాన్సెప్ట్ తీసుకురావడం జరిగింది. అక్కడనే కొంత ప్రజల్లో వ్యతిరేకత రావడం జరిగింది. అంటే ప్రాంతాలను అభివృద్ధి చేయడంలో తప్పులేదు, కానీ రాజధాని నగరం అంటే ఏది అని చెప్పుకోవడంలో ఇబ్బందులు ఉంటాయని చెప్పి ఏంటంటే పరిపాలనా రాజధాని ఒకటి, న్యాయ రాజధాని మరొకటి, శాసన రాజధాని మరొకటి అన్నప్పుడు ఏదైతే చంద్రబాబు నాయుడు ఆలోచించాడో వైజాగ్లో పరిపాలనా రాజధాని పెట్టినట్టయితే మళ్ళీ చివరికి అయిపోద్ది. ఈ పరిస్థితుల దృష్ట్యా ఏంటంటే కొంత వ్యతిరేకత అక్కడి నుంచే ప్రారంభమైంది. మూడు రాజధానుల కాన్సెప్ట్ అనే దగ్గరనే ఈవెన్ మనం చూసుకున్నట్టయితే కర్నూలు కూడా వాళ్ళ రాజధాని కావాలని ఒక దశలో అడగడం జరిగింది. దానికి కారణం ఏంటంటే ఆంధ్ర రాష్ట్రం ఉన్నప్పుడు కర్నూలు రాజధానిగా ఉన్నది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, హైదరాబాద్ స్టేటు, ఆంధ్రప్రదేశ్ రెండు, ఆంధ్ర రాష్ట్రం రెండు కలిసినప్పుడు హైదరాబాద్కు తరలించుకెళ్లారు మా రాజధాని, కాబట్టి మాకు రాజధాని కావాలని చెప్పి గట్టిగా అడగడం జరిగింది. కానీ అక్కడ న్యాయ రాజధాని కేటాయించినప్పటికీ అక్కడ కూడా వైసీపీ ఓడిపోవడం జరిగింది. వీటన్ని కారణాల దృష్ట్యా ప్రజలు ఈ మూడు రాజధానుల కాన్సెప్ట్ని ఒప్పుకోవట్లేదు అనే ఉద్దేశంతో మారి ఉండొచ్చు. మరొకరి మనం టెక్నికల్ అంశాన్ని మనం ఒకసారి పరిగణలోకి తీసుకున్నట్టయితే ఇలాంటి ప్రమాదాలు, ఇలాంటి ఉద్దేశాలు రాకుండా చంద్రబాబు నాయుడు ఏం చేశారంటే క్యాబినెట్లో అమరావతి ఏకైక రాజధాని అని చెప్పి క్యాబినెట్లో తీర్మానం చేసి ఆ తీర్మాన కాపీని పార్లమెంట్కి పంపడం జరిగింది. పునర్విభజన చట్టంలో ఈ పదాన్ని చేర్చమని చెప్పడం జరిగింది. పునర్విభజన చట్టంలో ఒకసారి ఆ పదాన్ని ఇక ఆంధ్రప్రదేశ్కు శాశ్వత రాజధాని అమరావతి అని కనుక పునర్విభజన చట్టంలో చేర్చినట్టయితే ఇక రాజధాని మార్చే అవకాశం ఇక రాష్ట్ర ప్రభుత్వానికి ఉండదు. మళ్ళీ మార్పించాలంటే మళ్ళీ కేంద్రం నుంచి చట్టంలో నుంచి తొలగించి మార్పించాలి. ఆ టెక్నికల్ ఇష్యూను ఆల్రెడీ చేయించడం వల్ల ఇక మార్చే అవకాశం లేదు. మార్చే అవకాశం లేనప్పుడు ప్రజల మూడు కూడా ఆ విధంగా ఉన్నప్పుడు మనం కూడా ప్రజల మూడుకు అనుగుణంగా టెక్నికల్గా కూడా అది మార్చే అవకాశం లేనప్పుడు మనం కూడా అమరావతి రాజధానిగా ఓటేస్తే బెటరు, అమరావతి రాజధాని మళ్ళీ మేము అధికారంలోకి రావడానికి మూడు రాజధానులు అని చెప్పినట్టయితే ప్రజలు తిరస్కరిస్తారనే భావనతో వైసీపీ ఒక రాజకీయ వ్యూహంలో భాగంగా ఆ మాట అని ఉంటుందని మనం అనుకోవచ్చు. గతంలో మనం చూసుకున్నట్టయితే హైదరాబాద్ మాత్రమే డెవలప్ అయింది ఒకటే రాజధాని ఉండడం వల్ల అని చెప్పిన వైసీపీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యంగా వికేంద్రీకరణ ద్వారానే ప్రాంతాలు అభివృద్ధి అవుతాయని చెప్పడం జరిగింది. ఎందుకంటే వైజాగ్ తీసుకోవడానికి కారణం ఏంటంటే ఉత్తరాంధ్ర అటు కవర్ చేయొచ్చు, ఇటు కర్నూలు వల్ల రాయలసీమ కూడా కవర్ అవుతుందని చెప్పి చేయొచ్చు. కానీ ఆ ప్రాంతాలుగా అంటే చూసినప్పటికీ వాటిని అభివృద్ధి చేయడానికి వివిధ మార్గాల ద్వారా అభివృద్ధి చేసే అవకాశం ఉంటుంది. గత 5 ఏళ్ల కాలంలో చూసుకున్నట్టయితే వైసీపీ ప్రభుత్వం ఉన్న కాలంలో మీ రాజధాని ఏది అంటే చెప్పుకోలేని పరిస్థితి ఒకటైతే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకైతే ఉండింది. ఇప్పుడు ధైర్యంగా మా రాజధాని అమరావతి అని చెప్పుకునే పరిస్థితి ఉంది కాబట్టి ఆ పరిస్థితి నుంచి ముందుకెళ్ళే అవకాశం లేదు కాబట్టి ఆ విధంగా వ్యాఖ్యానించి ఉండొచ్చు అని మనం అనుకోవచ్చు.
సార్, ఇప్పటికైనా లాజికల్గా అమరావతినే ఇంకా అంటే రేపొద్దున ఏమన్నా ప్రభుత్వాలు మారినప్పటికీ కూడా లాజికల్గా అమరావతి ఉండాలి అనే ఒక చట్టం ఉంది, ఏమైనా తీసుకురావచ్చా?
పార్లమెంట్లో పునర్విభజన చట్టంలో ఆ విధంగా చేర్చినట్టయితే ఇంకా టెక్నికల్గా అది ఇప్పటికే క్యాబినెట్ తీర్మానం చేసి పార్లమెంటుకు పంపడం జరిగింది. పార్లమెంటుకు పంపిన తర్వాత పార్లమెంటులో పునర్విభజన చట్టంలో లోక్సభ, రాజ్యసభ ఆమోదించిన తర్వాత రాష్ట్రపతి కూడా దాని మీద సంతకం అయిపోతుంది. అంటే కొన్ని మార్పులు చేర్పులు పునర్విభజన చట్టంలో ఏవైతే చెప్పారో వాటికి దానికి తోడు ఇది కూడా ఇదే మా రాజధాని శాశ్వత రాజధాని అని చెప్పడం ద్వారా ఇక ఒకవేళ మార్పించాలంటే కూడా రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉండదు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం చేతిలోకి వెళ్ళిన తర్వాత కేంద్రం కూడా మళ్ళీ పార్లమెంట్లో చట్టం చేసి మార్చాల్సిన అవసరం ఉండదు. కాబట్టి ఇంకా టెక్నికల్గా లాజికల్గా ఇంకా దాన్ని మారే అవకాశం ఉండదు. ఎందుకంటే ఇప్పుడు మూడు రాజధానులు అన్న చోటనే చెప్పిన చోట వైసీపీ ఓడిపోయింది. ఇప్పుడు కర్నూలు రాజధాని కావాలని గట్టిగా పట్టుబట్టిన వైసీపీ కర్నూలు ప్రాంతవాసులు వైసీపీని ఓడించారు. అలాగే వైజాగ్లో కూడా ఓడించడం జరిగింది. వైజాగ్ పరిసర ప్రాంతాల్లో కూడా వైసీపీకి ఒక సీటు ఏదైతే రాజధాని నగరం కోసం ప్యాలెస్ని ఏర్పరచుకుంటూ తాడేపల్లి ప్యాలెస్ అక్కడ కూడా వైసీపీ ఓటమి చెందడం జరిగింది. కాబట్టి ఏదైతే సజ్జల రామకృష్ణారెడ్డి ఇప్పుడైతే చెప్పాడో ప్రజలు ఇక మూడు రాజధానుల అంశాన్ని పక్కన పెట్టారు, మనం కూడా పక్కన పెడితే బాగుంటుంది. వచ్చే ఎన్నికలకు మనం ఈ నినాదంతో వెళ్ళినట్టయితే మరొకసారి తిరస్కరించే అవకాశం ఉంది. ఇప్పుడు వైసీపీ ఓటమిలో చాలా కారణాలు ఉన్నప్పటికీ ఇది కూడా ఒక కారణంగా, ఇప్పుడు కర్నూలు చావుకు 1.25 లక్ష కారణాలు అన్నట్టు ఇది ఒక్కటే కారణం కాదు, కానీ ఇది కూడా నెగిటివ్ వచ్చినప్పుడు ఒక్కొక్క నెగిటివ్ యాడ్ అవుతుంటుంది. ఇది కూడా కాబట్టి ఒక్కొక్క దాన్ని తొలగించుకోవడం మళ్ళీ అధికారం కావాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రతిపక్షంగా ఉన్నది వైసీపీ ఒక్కటే. ఒకవేళ అధికార పార్టీ మీద వ్యతిరేకత వస్తే అది ఎవరికి లాభించాలో ఖచ్చితంగా ప్రతిపక్షానికి లాభించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మరో పక్షం లేదు, మిగతా పక్షాలన్నీ కూడా కూటమిలో భాగస్వామ్యం, జనసేన కానీ లేదంటే బీజేపీ కూడా కూటమిలో భాగస్వామ్యం, మిగిలి ఉన్నది వైసీపీనే. మా ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చి మాకు అనుకూలమైన ఓటు రావాలి, ప్రభుత్వ వ్యతిరేక ఓటు మాకు రావాలంటే ప్రభుత్వం దగ్గర గతంలో మేము చేసింది ప్రజలు తిరస్కరించేదాన్ని మనం ఒక్కటొక్కటిగా మనం తొలగించుకుంటూ వెళ్ళినట్టయితే మనకు ప్రజల నుంచి కొంత సానుకూలత వస్తుందనే ఉద్దేశంతో ఈ మాట చెప్పినట్టు. అంటే వచ్చే ఎన్నికల నాటికి ఇక మూడు రాజధానుల ప్రస్తావన తీసుకురాకుండా అమరావతి రాజధాని అని చెప్పే ప్రయత్నంలో భాగంగా వచ్చే ఎన్నికల నాటికి ప్రజల్ని సమాయత్తం చేస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది.
జగన్లో కంప్లీట్గా మార్పు వచ్చింది అనుకోవచ్చా?
జగన్లో మార్పు అంటే రాజకీయ నాయకులు అవసరాలకు తగ్గట్టుగా మారుతుంటారు. వారి అవసరాలు ఏ విధంగా ఉంటే దానిగా మారుతుంటారు. ఓటమి చెందాము అలా అనుకున్నాం కాలేదు, ఇప్పుడు ఈ విధంగా మనం రాజకీయ నాయకులు చాలామంది చూస్తున్నారు. ఈరోజు ఆ పార్టీని బాగా తిట్టిన నాయకుడు రేపు వెళ్ళి ఆ పార్టీలో చేరి అంత గొప్ప నాయకుడు లేడనే సందర్భాన్ని కూడా మనం చూస్తుంటాం. నిన్నటి వరకు తిట్టిన నాయకుడు ఈరోజు ఆ పార్టీ అధినేతకు జయకొడుతున్న సందర్భాలు కూడా మనం చూస్తుంటాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అయినా ఎవరైనా ప్రజలకు అభిప్రాయాలకు అనుగుణంగా మారాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ప్రాంతీయ పార్టీలకు ముఖ్యంగా ఏం చేయాల్సిందంటే అధికారం కోల్పోయిన తర్వాత నాయకులందరూ దూరం అవుతుంటారు, అధికారం చుట్టే నాయకులు వస్తుంటారు. శాశ్వతంగా అధికారం ఉంటారు అంటేనే వాళ్ళు ఉంటారు. అధికారం నేను మరో 30 ఏళ్ళు ఉంటారని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పడం వల్ల చాలామంది వచ్చి చేరారు. ఇప్పుడు కేసులు, ఈ కోర్టులు వీటన్నిటి వల్ల జగన్మోహన్ రెడ్డితో ఉంటే లాభం లేదనుకుంటే నాయకులందరూ కూడా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఆ సమయంలో జగన్మోహన్ రెడ్డి పార్టీని ఏ విధంగా నిలబెట్టుకుంటాడు, కార్యకర్తలను ఏ విధంగా కాపాడుకుంటారు? పార్టీకి కావాల్సింది కార్యకర్తలు, కార్యకర్తలతోటి పార్టీ నడుస్తుంది. ఆ కార్యకర్తలను ఇంకా 3.5 ఏళ్ల పాటు ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు? వీటి మీద ఒకవేళ ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చినా తనకు అనుకూలంగా ఎంతవరకు మారుతుంది అనేది కూడా ముఖ్యమైన అంశం. దాన్ని అనుకూలంగా మార్చుకోగలిగితే అప్పుడు ప్రభుత్వ వ్యతిరేకత కలిసి వచ్చే అవకాశం ఉంటుంది.
Yeah, thank you sir. So ఇది భరత్ రెడ్డి గారి అనాలిసిస్. చూస్తున్నానండి ManamTv.